ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక నిమ్మకాయ మన తలరాతను మార్చేసి మనల్ని ధనవంతులను చేయగలదంటే మీరు నమ్ముతారా? అయితే మీరు ఖచ్చితంగా నమ్మాల్సిందే. మనలో చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలను కట్టుకుంటారు. అలాగే మరికొంతమంది తమ దుకాణంలో ఒక గ్లాసులో నీళ్లు పోసి అందులో నిమ్మకాయను వేసి ఉంచుతారు. ఇలా నిమ్మకాయలతో ఎన్నో పరిహారాలను చేస్తారు. ఎందుకంటే ధనాన్ని ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి. మన హిందూ ధర్మంలో నిమ్మకాయ అంటేనే పార్వతీదేవి స్వరూపం. కాబట్టి కొన్ని సరైన పద్ధతిలో నిమ్మకాయలను ఉపయోగించి కొన్ని పరిహారాలు పాటిస్తే మీకు అదృష్టం కలిసివచ్చి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుందని వేదపండితులు చెబుతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? నిమ్మకాయలతో ఏ పరిహారాలను పాటిస్తే మీ తలరాత మారిపోయే అవకాశం ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరింట్లో అయితే డబ్బు కష్టాలు ఎక్కువగా ఉంటాయో, ఏ పని చేసినా అడ్డంకులు ఏర్పడుతుంటే నిమ్మకాయతో ఇలా చేయండి. ముందుగా ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి ఒక పండు నిమ్మకాయను వేయండి. మీ ఇంటి ఈశాన్య దిశలో ఈ గాజు గ్లాసును పెట్టండి. వారానికి ఒకసారి ఈ నీటిని మారుస్తూ కొత్త నిమ్మకాయను పెట్టండి. ఇలా వరుసగా 4 వారాలు చేస్తే చాలు, మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే చాలామంది ఆడవాళ్లు వారంలో ఒక్కరోజైనా సరే ఉపవాసం ఉంటారు. అలాంటివారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక తమలపాకు మీద నిమ్మకాయను పెట్టి నిమ్మకాయ మీద పసుపు కుంకుమలు వేస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుని దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని చెంతకు చేరుతుంది. అలాగే మీ మనసులో అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఎప్పుడూ డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఒక నిమ్మకాయను మీ కుడి చేతిలో పట్టుకుని మీ ఇంటి ముందు నిల్చుని 7 సార్లు తిప్పి దిష్టి తీయండి. దిష్టి తీసిన తర్వాత ఈ నిమ్మకాయను వెనక్కి విసిరేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే కొంతమంది ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు శనివారం నాడు ఒక నిమ్మకాయను తీసుకుని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయండి. ఇలా దిష్టి తీసుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఆడవాళ్లు ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో పెట్టి నమస్కారం చేసుకోండి.
తరువాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి ఒక 3 రోజులు మీ బీరువాలో పెట్టండి. శుక్రవారం ఇలా చేస్తే సంపదలకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. 3 రోజులు తర్వాత బీరువాలో ఉన్న నిమ్మకాయను తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని 2 చెక్కలుగా కోసి ఆ నిమ్మబద్దలకు పసుపు కుంకుమలు అద్ది మీ గడపకు 2 పక్కలా పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి ప్రతి శుక్రవారం ఇలా చేస్తే త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోయే అవకాశం ఉంది. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు. ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటివారు ఒక గిన్నెలో రాళ్లుప్పును పోసి దానిమీద ఒక నిమ్మకాయను పెట్టి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తావు. నిమ్మకాయ దీపం ఎంతో శక్తివంతమైనది. కానీ ఈ రోజుల్లో ఎవరూ నిమ్మకాయ దీపం పెట్టట్లేదు. అందరూ ఇత్తడి కుందుల్లోనే దీపారాధన చేసేస్తున్నారు. కానీ పూర్వం రోజుల్లో ఎక్కువగా నిమ్మకాయ దీపమే పెట్టేవాళ్లట. నిమ్మకాయ దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఎవరైతే నిమ్మదీపం వెలిగిస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం ఖచ్చితంగా లభిస్తుంది. నిమ్మకాయ దీపం ఎలా పెట్టాలంటే, ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 ముక్కలుగా కోసి నిమ్మ చెక్కలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో ఆవునెయ్యి పోసి 5 ఒత్తులు వేసి దేవునికి దీపారాధన చేయండి. అలాగే మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఒక 5 నిమ్మకాయలను తీసుకెళ్లి గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేపించండి. తర్వాత ఈ నిమ్మకాయలను మీ ఇంటికి తీసుకువచ్చి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అలాగే మీ ఇంటిపై నరదృష్టి పడకుండా ఉంటుంది. వాస్తు ప్రకారం నిమ్మ చెట్టు ఉన్న ఇంట్లో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయట. కాబట్టి మీ ఇంట్లో నిమ్మ చెట్టును పెట్టుకుంటే మీ ఇంటికి కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.